మంచిర్యాల జిల్లా మందమర్రి హిందూ ఉత్సవ కమిటీ మందమర్రి పట్టణంలో పాత బస్టాండ్ చౌరస్తాలో వినాయక నిమజ్జనం పురస్కరించుకొని అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో వినాయక నవరాత్రులు ముగించి ఉద్వాసన పూజ కార్యక్రమాలను గోదావరి తీరనికి వినాయక వ్రతాలలో శోభయాత్ర చేసుకుంటూ హిందూ ఉత్సవ కమిటీ నిమజ్జనంకు వెళ్లేవారు గోదావరిలో నీటి వరద ఎక్కువగా ఉండటం వలన చిన్నపిల్లలను, ఆడవారిని తీసుకుని వెళ్లవద్దని తెలియపరచరు.
చెన్నూరు నియోజకవర్గం మందమర్రి మున్సిపాలిటీలో హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈనాడు ఒక మంచి వేదిక ఏర్పాటు చేసి వచ్చేటువంటి 9 రోజులు నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి గణనాథుణ్ణి ఈరోజు నిమజ్జనం సందర్భంగా వస్తున్నటువంటి గణనాథులందరికీ ఈరోజు హిందూ ఉత్సవ కమిటీ తరఫున వాళ్ళందరినీ తీసుకొని మా దగ్గర ఒక రిజిస్టర్ ఉంటుంది. ఆ రిజిస్టర్లో ఈ 24 వార్డులో ఉన్నటువంటి ఇందాక సూర్యబాబు గారు చెప్పినట్టు 147 విగ్రహాలు, ఆ విగ్రహాలు ఎవరెవరైతే వస్తారో వారిని మేము బుక్లో రిజిస్టర్ చేసుకొని వారికి సాంప్రదాయబద్ధంగా ఒక కండువ వేసి వారితోటి అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి వారికి ఒక లడ్డు ప్రసాదంగా మేమే కమిటీ తరఫున ఇవ్వడం జరుగుతుంది. మరి నిజంగా కూడా మేము ఇది స్టార్ట్ చేసి 26 సంవత్సరాల నుంచి స్వర్గీయ సురేందర్రావు గారు, అనంతచారి గారు, సూరిబాబు గారు, నేను, మన సదానందం గారు కూడా ఉండే అందరం కూడా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల మంచిగా సంతోషంగా జరిగే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఇబ్బంది కాకుండా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఈనాడు కూడా అదే విధంగా జరగాలని ప్రతి ఒక్కరూ ఈ వినాయకుడిని విఘ్నేశ్వరుని పెట్టి 9 రోజులు పూజలు చేసుకొని ఎవరైతే పవిత్రంగా పూజలు చేసుకొని ఉన్నారో వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు రావాలని, వాళ్ళ కుటుంబ సభ్యులు మంచిగా ఉండాలని, మనకి ఊరు బాగుండాలి, మన జిల్లా బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, మనమందరం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో చాలామంది గతం కంటే ఈరోజు దేశవ్యాప్తంగా చాలామంది భక్తులుగా ఉండి నీతి నిజాయితీగా బ్రతికేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక ముందు కూడా రాను రాను ఆ విఘ్నేశ్వర దయ వల్ల మిగతా దేవతలందరి దయ వల్ల కూడా మంచిగా నడవాలని ఇటు ఈ ఉత్సవ కమిటీని అందరూ కూడా మరి ప్రెస్ సోదరులు కావచ్చు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా వచ్చి, వ్యాపార సంఘం ఉన్నప్పటికీ కూడా వ్యాపార సంఘం కూడా అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళు సహకరించడం కానీ ఈ హిందూ ఉత్సవ కమిటీ పెట్టి 26 ఏళ్ళు అయినప్పటికీ కూడా అందరూ సహకరించి వాళ్ళు ఆశీర్వదించినందుకు కూడా వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాము.
ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో హిందూ ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసి గత 25 ఏళ్లుగా ఇక్కడ ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి పెద్ద మనుషులందరినీ కూడా వేదిక దగ్గరికి పిలిచి స్వాగత కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే ఆనవాయితీ ప్రకారంగా ఈ సంవత్సరం కూడా స్వాగత కమిటీని ఏర్పాటు చేశాం.
స్వర్గీయ సురేంద్రరావు గారు బతుకున్నప్పుడు ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్లాగౌడు, గొల్ల వీరయ్య ఇక్కడ పెద్ద మనుషులు వచ్చి ఇక్కడ కూర్చునేవారు. సుదర్శన్ గారు, నేను, అదేవిధంగా గారు, మన అనంతాచారి గారు, వీరి ఆధ్వర్యంలో ఈ కమిటీ ఏర్పడ్డది. 24 వార్డులలో కూడా గతంలో చాలా తక్కువ వినాయకులు ఉండేది. 40-30 నుంచి ఈరోజు 147 విగ్రహాలు మందమర్రి పట్టణంలో మరి వివిధ వార్డులలో ప్రతిష్ఠించి ఊరేగింపుగా తీసుకెళ్ళటం జరుగుతుంది. ఈ నిమజ్జన కార్యక్రమాన్ని శాంతియుతంగా జరగడానికి వాళ్ళకు ఉన్నటువంటి అసౌకర్యం ఏదన్నా ఉన్నట్టయితే అధికారులతోటి వాళ్ళకి ఏర్పాట్లు అన్నీ కూడా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేయించి వాళ్ళకున్న సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్లి సత్వర పరిష్కారానికి కృషి చేసి, అదేవిధంగా శాంతియుతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మందమర్రిలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి ఈనాడు నిమజ్జన కార్యక్రమం సాగుతుంది. దీని అంతటికీ కూడా అన్ని పార్టీల సభ్యులు, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని నగరంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా, విలేకరులు కావచ్చు, అదేవిధంగా రాజకీయ పార్టీలు కావచ్చు, మతవాదులు కావచ్చు, మత సంస్థలు కావచ్చు, దేవాలయ కమిటీలు కావచ్చు, అన్ని కమిటీలు కూడా సహకారంతో ఈనాడు కార్యక్రమం శాంతియుతంగా జరుగుతోంది. ఇదే విధంగా ముందు కూడా కొనసాగుతుందని, మనం 30 ఏళ్ళుగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఇక ముందు కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై గణేష.
వెళ్ళడం జరుగుతుంది. కావున గణనాయకులకు నాయకులు పూజ.